కరువు సీమలోని ఆ పట్టణం పచ్చదనానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా గుర్తెరిగిన ఆధ్యాత్మిక కేంద్రంగా ఓవైపు, పచ్చదనం అల్లుకున్న ప్రాంతంగా మరోవైపు. అడుగు తీసి అడుగు వేస్తే మొక్క కనిపిస్తోంది. విద్యా సంస్థలు, కార్యాలయాలు, ఇళ్లు ఇలా ఎక్కడ చూసినా మొక్కలతో నిండి ఉంటాయి. అందుకే మండు వేసవిలో సైతం చల్లదనంగా ఉంటుందా పట్టణం. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలతో పాటు పచ్చదనానికి స్ఫూర్తిగా నిలుస్తున్న పుట్టపర్తిపై కథనం. పుట్టపర్తి పెద్దగా పరిచయం అక్కర్లేని పట్టణం. సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక బోధనలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన సత్యసాయి కొలువుదీరిన ప్రాంతం. సుమారు 6 దశాబ్దాల క్రితం ఇదొక మారుమూల గ్రామం. సత్యసాయిబాబా వచ్చిన తర్వాత ఆధ్యాత్మిక పట్టణంగా మారింది. నాటి నుంచి నేటి వరకు మారని అంశం పచ్చదనం. గతంలో బాబా ఇక్కడ ఏ నిర్మాణం చేపట్టినా దాని చుట్టూ మొక్కలు ఉండేలా చూసేవారు. అది ఆయన శివైక్యం చెందిన తర్వాత కూడా కొనసాగుతోంది. పుట్టపర్తిని బయటి నుంచి చూస్తే పచ్చని వనంతో నిండిన భవంతులు కనిపిస్తాయి. పట్టణంలో ఎక్కడ చూసినా చెట్లే కనిపిస్తాయి. ఎన్నో దేశాల నుంచి ఇక్కడకు భక్తులు వస్తుంటారు. ఇక్కడ భక్తి, సేవా మార్గాలతో పాటు ప్రశాంతత దొరుకుతుందని వారి నమ్మకం. చాలామంది విదేశీయులు ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. సత్యసాయి ట్రస్ట్ సైతం పచ్చదనం కోసం ఎనలేని కృషి చేస్తోంది. ETV Andhra Pradesh ఈనాడు పిలుపుతో సాగుతున్న వనభారతి జనహారతిలో స్థానికులు భారీగా పాల్గొంటున్నారు.
ఈనాడు స్ఫూర్తితో మన ఆంధ్రప్రదేశ్ అంతా పర్యావరణాన్ని రక్షిస్తూ, చెట్లు అభివృద్ధి చేస్తూ పచ్చదనానికి ఎంతో కృషి చేస్తున్నారు. దానికి ఈ నా తరఫున, మా పుట్టపర్తి ప్రజల తరఫున ఈనాడు వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఇంకా రోడ్డు సైడ్స్ అంతలక్క డెవలప్ చేసుకుంటూ పర్యావరణం పరిరక్షిస్తూ చెట్లు గ్రీన్స్ చేయాలని నా కోరిక.
పుట్టపర్తిలో సత్యసాయి విద్యాసంస్థలు పర్యావరణ స్ఫూర్తిని చాటుతున్నాయి. వేలాది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ప్రశాంతి నిలయంలో అడుగడుగునా మొక్కలు దర్శనమిస్తాయి. సుమారు 56 మంది సిబ్బంది నిత్యం మొక్కలు, చెట్ల సంరక్షణలో ఉంటారు. వసతి గృహాల్లో ఉన్న విద్యార్థులు తమ స్నానాల గదుల నుంచి వచ్చే నీరును మొక్కలకు వెళ్లే ఏర్పాటు చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా డ్రిప్ పైపులు ఏర్పాటు చేశారు.
ప్రతి వ్యక్తి తన ఇంటి దగ్గర దాదాపు కనీసం అంటే 5 మొక్కలు పెంచడం వల్ల ఈ బాగుంటుందనే యొక్క ఇది తీసుకున్నారు. దానివల్ల సామాజికంగా కూడా ఈ వాతావరణం కూడా కాలుష్యం కాకుండా ఉంటుంది. ఈ మొక్కలను పెంచడం వల్ల భవిష్యత్ తరాల వారికి మంచి దోహదపడుతుంది. తర్వాత వర్షం వచ్చేదానికి కూడా ఈ మొక్కలు పెంచడం వల్ల వర్షానికి కూడా చాలా మంచి వాయుల వల్ల మంచి వర్షం వస్తుంది. భవిష్యత్ తరాలకు కూడా మంచి వాతావరణం ఉంటుంది.
గత వేసవిలో పుట్టపర్తిలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదైన పచ్చదనం కారణంగా పెద్దగా ఇబ్బంది పడలేదు. పర్యావరణంపై మొక్కవోని దీక్షతో కృషి చేస్తే కరువు జిల్లాను పచ్చదనంతో నింపేయడం కష్టమేమీ కాదని సత్యసాయి సంస్థలు నిరూపిస్తున్నాయి.